యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురంలో ఎంపీపీ భర్త గుత్తా ప్రేమచంద్రరెడ్డి కబ్జా చేసిన గ్రామకంఠం భూమిని ఎట్టకేలకు పంచాయతీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బస్టాండ్ కోసం ఆరు వందల డెబ్బై ఐదు గజాలు కేటాయించిన ఈ భూమిలో ఆక్రమణదారులు ఇనుప కంచె, కడీలు వేశారు. దీంతో గ్రామస్తులు అఖిలపక్షం నాయకుల ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఇనుప కంచె, కడీలను తొలగించేందుకు పంచాయతీ సిబ్బంది, భారీగా గ్రామస్తులు, అఖిలపక్ష నాయకులు తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఎస్ఐ యుగేందర్ మాట్లాడుతూ గ్రామకంఠం భూమికి సంబంధించి డాక్యుమెంట్స్ ఉంటే గ్రామ పంచాయతీలో చూపించి సమస్యను పరిష్కరించుకోవాలని ఇరు వర్గాలకు సూచించామని అన్నారు. సర్పంచ్ సికిలమెట్ల శ్రీహరి మాట్లాడుతూ గ్రామకంఠం భూమిని గ్రామ అవసరాల మేరకు ఉపయోగించాల్సి ఉండగా కొందరు వ్యక్తులు రాత్రికి రాత్రే ఫెన్సింగ్ వేసి కడీలు నాటి తమ భూమి అని చెప్పుకుంటూ కబ్జా చేశారని అన్నారు. గ్రామస్తులు, అఖిలపక్ష నాయకులు ఫిర్యాదు మేరకు చర్చించి పంచాయతీ సిబ్బందితో ఆ అక్రమ స్థలాన్ని తొలగించామని అన్నారు. గ్రామకంఠం భూములు ఏ రికార్డులోనూ ఉండకపోవడాన్ని అదునుగా చేసుకొని కొందరు అక్రమార్కులు వేరే సర్వే నెంబర్లు, ఇంటి నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసి తమ వద్ద పత్రాలు ఉన్నాయని చెప్పి పోలీసులను కూడా తప్పుదారి పట్టిస్తున్నారని అన్నారు. ఎంపీపీ భర్త గుత్తా ప్రేమచంద్రరెడ్డి మాట్లాడుతూ ఆ భూమిని రెండు వేల పదహారులో తాను కొనుగోలు చేశానని, దానికి సంబంధించిన లింకు డాక్యుమెంట్స్ ఉన్నాయని అన్నారు. మూడు వందల గజాలలో ఇల్లు కట్టుకోవాలని గ్రామ పంచాయతీకి దరఖాస్తు చేసుకున్నానని ఆయన తెలిపారు. అయితే సర్పంచ్ తనకు పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నారని ఆయన అన్నారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కక్షపూరితంగా ఆ స్థలంలో తాము వేసిన టెంట్లను కూల్చివేశారని ఆయన ఆరోపించారు.
ఉన్నాయని తీసుకురండి అని చెప్పేసి అన్న. ఎన్నిసార్లు చెప్పానంటే కమ్సే ఒక పది సార్లు చెప్పుండొచ్చు. వాళ్ళు ఎవరు ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేదు.
ఎవరు చేయాలి సార్ ప్రొడ్యూస్?
ఎవరైతే ఇందులో రెస్పాండెంట్స్ అఖిలపక్షం ఉన్నది రెండు సార్లు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
వాళ్ళ దగ్గర ఎందుకుంటాయి ఎవిడెన్స్?
ఊరికి సంబంధించిన విషయం కదా.
ఎవరైతే ఇప్పుడు ఎవిడెన్స్ లేని వాళ్ళు పోయి ఎప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తారు కదా ఒక దాని గురించి, ఒకసారి కదా పేపర్ కటింగ్స్ అందరికీ తెలుస్తుంది. రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇచ్చారు. ఇచ్చినప్పుడు వచ్చేసి నేను అడిగిన, మీ దగ్గర మీ మీద ఆయన పేర్లు పెట్టి ఇచ్చినాడు వాళ్ళ పేర్లు. అందుకని మీ దగ్గర అది మీరు గ్రామ పంచాయతీది, ఇది ల్యాండ్ గవర్నమెంట్ అంటారు కదండి, దానికి సంబంధించిన ఏమైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకుని రండి అని చెప్పి.
సార్ గ్రామ పంచాయతీ భూముల ఇండ్లకు ఒక్క చెప్తున్నా సార్,
ఒకరు మాట్లాడొద్దని చెప్పిన విను.
ఇప్పుడు మీరు మాట్లాడిన తర్వాత మాకు కూడా అవకాశం ఇవ్వాలి.
గ్రామ
ఇస్తాను ఇస్తాను ఇస్తాను, నేను పూర్తి అయిపోకుండా మధ్యలో ఎందుకు ఏడుస్తున్నా నువ్వు పక్కవా వినన్నా.
ఆయన కాదు గ్రామ పంచాయతీ భూముల రికార్డులు ఉండవు సార్ ఎవరికి. మా ఇంటికి ఇక్కడ రికార్డు లేవు సార్ దానికి.
అరే వినరా వినయ్యా, అరే నీకు పూర్తి అయిపోముందు ఇక్కడ ఏమైనా దొంగతనంగా మాట్లాడుతున్నావానే?
పూర్తిగా పూర్తిగా మాట్లాడిన తర్వాత నీకేం ప్రాబ్లం ఉంటే చెప్తాము. అయిపో.
అది జరిగింది ఇష్యూ. ఎన్నోసార్లే మన రిలవెంట్ ఎవిడెన్స్ ఏమైనా ఉంటే తీసుకురండి అని చెప్పేసి అన్నాం. చట్టం దృష్టిలో కావాల్సింది ఏంటంటే రిలవెంట్ ఎవిడెన్స్ కావాలి ఎవరికైనా. మీకు అది మన మనుషుల దృష్టిలో మనం ఏదైనా అనుకోవచ్చు, అది మనది కాదు ఇది మనది కాదు అని చెప్పేసి. ఆయన ఏంటంటే ఒక పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళు అడిగారు, సార్ ఆయన దగ్గర ఏముంది చూడమంటే నా ఫైల్ నేను ఇచ్చేసిన వాళ్ళకి చూసుకోమని చెప్పేసి. అందరు ఎన్నోసార్లు చూసిర్రు. చూసిన తర్వాత కానీ ఎవరు ఎవిడెన్స్ తీసుకురాలేదు. ఏమి తీసుకురాకున్న తర్వాత అన్ఫార్చునేట్లీ ఆయన నిన్న మరి వేసుకుంటాం, మనకు తెలియదు అది ఇష్యూ వేసుకోవచ్చు. నేను మేము అటు సైడ్ పోయేటప్పుడు చూసి బౌండరీ వేసుకున్నాం, మనం ఖచ్చితంగా దానికి కాదు ఏందనేది మనకు తెలియదు. బౌండరీ రూట్ తీసుకోవడం ఈవెందో బౌండరీ వేసుకున్నా అయినా మీరు గ్రామ పంచాయతీ కాదండి కలెక్టర్ కింద కానివ్వండి, దాన్ని ఒకటి చేసేటప్పుడు అతనికి ఎవరైతే దాని మీద ల్యాండ్ లార్డ్ ఎవరైతే గొడవ చేస్తున్నారో అనుకో నోటీస్ ఫర్నిష్ చేయాలి.
అది ఒక లీగల్ తరీకా. ఎవరిని అడిగినా ఇవేందో కలెక్టరేట్ అయినా, మున్సిపాలిటీ అయినా, జిహెచ్ఎంసీ అయినా.
మమ్మల్ని ఒక నిమిషం మాట్లాడిస్తారా సార్?
ఇప్పుడు జి ఒక నిమిషం, let me finish let me finish one minute నేను మాట్లాడతాను.
మొత్తం మీరే స్పీచ్ ఇస్తే మా వాళ్ళు మర్చిపోతారు, ముందు ముందు ముచ్చట మర్చిపోతారు.
అది నేను నాది ఒకటి, నాది వన్ మినిట్ అయిపోయినాక నేను చెప్తాను. ఇప్పుడు యాజ్ ఎ లీగల్ తరీకాలు ఏంటంటే జిహెచ్ఎంసీ అనేది ఏమైనా ఉండనివ్వండి, అది వచ్చేసి ఒక నోటీస్ అనేది ఇవ్వాలి. ఎవరైతే అందులో మాది అని చెప్పేసి అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఇది ఇచ్చేసి మేము అధికారిక పూర్వకంగా చేస్తున్నాం అని చెప్పేసి. అలాంటిది ఏది నోటీస్ చేయకుండా చేస్తే ఏంటంటే ఇది ఇష్యూనే అవుతుంది. అది నేను అనేది అంతే.
సార్ మేము మేము ఒక విషయం మాట్లాడతాము.
చెప్పండి, ఒకరు చెప్పండి అంత, ఒకరే చెప్పండి.
ఇగో ఆమె మాజీ సర్పంచ్, నేను సర్పంచ్. ఆగమ్మా, ఒక ఒక నిమిషం
ఇప్పుడు ఒకరు చెప్పండి అంతే. నేను ఒకరు చెప్పినా కదా, దానికి మీది ఏమైనా ఉంటే మీ రిప్రజెంటేషన్ మీరు వచ్చి ఇవ్వండి అంతే.
సార్. ఇప్పుడు మా గ్రామ పంచాయతీలో మీరు ఎవిడెన్స్ కావాలి అంటే గ్రామ పంచాయతీని అడగాలి, మీరు మమ్మల్ని అడగాలి. మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఇది బస్ స్టాండ్ భూమి అని మా రివిజన్ రికార్డులో రాసి ఉంది. మరి పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల పదిహేను వరకు ఒక ఏది ఒక ఒక ఇంటి సర్వే నెంబర్ మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది. పదిహేను తర్వాత ఇంకో ఇంటి నెంబర్ మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది. రిజిస్ట్రేషన్ అయినప్పుడు మా రికార్డ్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్, ఇక్కడికే వచ్చినా సార్ నేను ఆయన దగ్గర ముందుగా అంతా ఫెన్సింగ్ కూలగొట్టేసినాను. గ్రామ పంచాయతీ డోజర్ ఉంటే లాక్ ఆఫ్ చేసినాము. ఆఫ్ చేసి పబ్లిక్ వచ్చి మాట్లాడుతున్నాను సార్. మాట్లాడుతుంటే నేను అదే చెప్పాను, ఎవరికైతే మీరు ఎవరికైనా కానివ్వండి, మున్సిపాలిటీ అయినా ఏదో జిహెచ్ఎంసీ అయినా ఒక ప్రాపర్టీ నాదని ఒకరు అలేజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకు నోటీస్ ఇచ్చేసుకోవాలని అట్లా మనం చేసేది మాత్రం లీగల్ ప్రొసీడింగ్స్ అయితే కాదని. అంటే మన సర్పంచ్ గారు ఉండేసి దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నారు, ఇట్లా మా దగ్గర ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పాను. ఆర్డీఓ గారికి కూడా వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ ఇస్తే నేను పంపిస్తాను, ఆయన దాంట్లో సర్పంచ్ చేసి చేద్దాం అట్లనే లీగల్గా ప్రొసీడింగ్స్ ఇంకా పెడతాము. అది ఏమైనా ఉంటే లీగల్గా ట్రై చేసుకుని ఆర్డీఓ గారి దగ్గర ఎవిడెన్స్ తీసుకోమని చెప్పేసి అన్నాను సార్. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఒక వీళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్, ఇప్పుడు ఆయన ఒక హండ్రెడ్ మెంబర్స్ తీసుకొని వస్తే అది వచ్చేసి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు. చెప్తున్నా సార్, పొమ్మనే చెప్తున్నా. అంతే, ఏదైనా ఉంటే తీసుకొచ్చి చూపెట్టాలి.
ఆర్టీ ఆర్డీఓ అని పిలిపియండి సార్, ఇక్కడ పిలిపియండి సార్.
వస్తారు, వినండి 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 ఒక్క నిమిషం వినండి వినండి.
దీని బౌండరీలు లేవు, ఏం లేవు. అక్రమ ఆర్టీసీ బస్ స్టాండ్ తోటి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండు, కబ్జాలో లేరాలు.
మీ పేరు మీ పేరు మీ పేరు మీ పేరు
నా పేరు యాదగిరి,
సార్
ఏ నువ్వు మాట్లాడక
మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం.
దేనికి సార్?
మాట్లాడకన్నా మాట్లాడుతున్నా కదా, వినండి.
నేను పవర్ హక్కు sir, Narayanpuram sir, village sir నాది.
నేను నేను చెప్తున్నా కదా, మధ్యలో ఎందుకు కలగ చేసుకుంటున్నావు?
నేను మాట్లాడతా సార్, నేను చెప్తున్నా సార్, దీనికి రికార్డు పరంగా ఏ
మధ్యలో ఏం కలగ చేసుకోకు అన్న.
చెప్పేవాం సార్, ఆర్డీఓ
ఇంటి ఏ
విను
అని పిలిపియండి సార్.
గిట్ట రికార్డులు
ఇప్పుడు
విను, మధ్యలో కలగ చేసుకోకు.
ఉండవు నారాయణపూర్లా.
ఆగురా ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆగు.
నీకు ఒకసారి అవకాశం ఇస్తే అప్పుడు నువ్వు మాట్లాడి, ఏదైనా ఉంటే నా దగ్గరకు వచ్చి చెప్పు.
ఆగు, ఆగు, నువ్వు నువ్వు ఆగురా, నువ్వు ఆగు. సార్ నువ్వు మాట్లాడండి సార్, నువ్వు మాట్లాడండి.
మధ్యలో కలగ చేసుకోకు.
ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ భూమి, ఎవరి నుంచి వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేది పెద్దలు ఉన్నారు, చెప్తారు.
మాట్లాడుతున్నాడు కదా, నాకునే రెండే చెవులు, అటు ఇటు ఎటు వినను.
ఎక్స్ప్లెయిన్ చేస్తాడు సార్.
అరే మందిలే మాట్లాడాలి, బయట మళ్ళీ అడగ మాట్లాడాలి.
గ్రామ ప్రజలు ఆశించిన మేరకు ఏ ప్రభుత్వ భూమి భూ భూ కబ్జాదారుల పరిధిలోకి రాకుండా దాన్ని ఖచ్చితంగా గ్రామానికి, గ్రామ అవసరాలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ ప్రజలు తన ఇష్టంతో మా ఊరి భూమిని ఎక్కడ కూడా ప్రభుత్వ భవనాలను నిర్మించుకోవాలి, గ్రామానికి అవసరమైనటువంటి వాటిని నిర్మించుకోవాలనే ఉద్దేశంతో కొన్ని వందల మంది ఈరోజు తన ఇష్టంగా ఈరోజు వీరికి మాకు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ధర్నా చేయడం మూలాన మా రివిజన్ రికార్డులలో ఇది బస్టాండ్ కొరకై ఆరు వందల డెబ్బై ఐదు గజాలు దీన్ని కేటాయించడం మూలాన ఈరోజు అఖిలపక్షం వాళ్ళు కానీ గ్రామ ప్రజలు కానీ వారి కోరిక మేరకు నేను ఈరోజు ఇక్కడికి పర్సనల్గా నా సిబ్బందితోటి, నా మా వార్డు మెంబర్లతోటి మేము ఇక్కడికి విచ్చేసి ఖచ్చితంగా మాకు తెలియకుండా మా గ్రామకంఠం భూమిలో రాత్రికి రాత్రి నిన్న ఆదివారం కావడంతో ఏ సిబ్బంది ఎవరు ఉండరనే ఉద్దేశంతో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కంప్లీట్గా దాన్ని ఫినిషింగ్ చేసి దాన్ని కబ్జా చేయడం చే చేయాలనే దురుద్దేశంతో ఈరోజు పూనడంతో వెంబడే తెల్లారి నాకు కంప్లైంట్ ఇవ్వడంతో నేను మా సిబ్బందితోటి వచ్చి గ్రామకంఠం భూమిలో ఉన్నటువంటి ఈ కడీలని ఇవన్నిటిని మేము తొలగించడం జరిగింది.
ఇవ్వండి. మీ వాళ్ళు ఈయన ఉన్నారు కదా, ఇది ఆర్డీఓ గారికి రాసినాము, ఈ లెటర్ తీసుకోండి ఒకటి.
ఈ తొలగించుకుంటున్న తరుణంలో, ఇవన్నీ క్లియర్ చేస్తున్న తరుణంలో మరి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, పోలీసు మిత్రులు అందరూ వచ్చి మా పంచాయతీకి సిబ్బందికి సంబంధించినటువంటి ట్రాక్టర్ తీసి తీసేసుకొని మరి ఈరోజు ఆ ట్రాక్టర్ని ఆపేయడం జరిగింది.
ఏం ఇష్యూ చేసినా ఇక్కడ కేసు ఫైల్ చేస్తాను నేను. ఓకేనా, వెళ్ళండి. ఆర్డీఓ గారికి వన్ ఫార్టీ ఫైవ్ లెటర్.
నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలు మనకు గ్రామ ప్రజలకు వాళ్ళకి ఇష్టానుసారంగా మనం ప్రవర్తించాలి కానీ వాళ్ళకు వ్యతిరేకంగా ఒక గ్రూప్లని రెచ్చగొట్టే విధంగా ఈడ గ్రూపులు అనే పదమే లేదు. ఈడ ఈ భూమికి చెందినటువంటి విషయము, ముఖ్యంగా ఈ భూమి విషయము గ్రామకంఠం భూమి అని ఈ ఊర్లో పుట్టిన ప్రతి బిడ్డకు తెలుసు. ప్రతి బిడ్డకి ఇది గ్రామకంఠం భూమి అని తెలుసు. మరి పక్క సర్వే నెంబర్లు, పక్క ఇంటి నెంబర్లని వాటిని జోడించుకొని ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం మూలాన పాపం అధికారులకు తెలియకపోవచ్చు, కానీ వాటిని సంధానం చేసుకొని వారి దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, మీ దగ్గర డాక్యుమెంట్లు లేవనే ధోరణిలో మాట్లాడడం నిజంగా కూడా అది విడ్డూరంగా ఉన్నది. ఈరోజు ఎన్నో డాక్యుమెంట్లు, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించినంత మాత్రాన సృష్టించినందే భూమి అవుతుంది, వాడు బలమున్నోందే భూమి అవుతుంది, గూండాలను తీసుకొచ్చిన వాందే భూమి అవుతుంది అంటే ఈ పల్లెలు, ఈ ప్రాంతాలు ఎట్టి పరిస్థితుల్లో కానీ శాంతియుతంగా ఉండవనేది ఈ ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి ఒక బాధ్యత ఉంటుంది. ఇది నా ఊరు అనే దృక్పథం ఉంటుంది. నా ఊర్లో ఉన్నటువంటి భూమిని బలస్తులకో, ధనికులకో, మిత్రులకు ఎవరైనా సరే వారిని కబ్జా చేస్తే ఏది ఏమైనా గడ్డిపోస కూడా గణపంలాగా మారుతుందని ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా నేను హెచ్చరిస్తున్నా. డెఫినెట్గా ఈ ఊరి భూమే కాదు, మా ఊర్లో ఒక గజం కాదు కదా, ఎటువంటి భూమిని కూడా మేము అన్యాక్రాంత కానీయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.